ప్రేమలేని పెళ్లి పార్ట్ సెవెంటీ సెవెన్. ఆర్తి మాధవని కోపంగా చూస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. మాధవ్, ఓహో అందుకేనా ఉదయం కాఫీ ఇప్పుడు కాఫీ కమ్మగా అనిపించింది అని అనుకుని ఆర్తి పొగరు ఎలా దిగిద్దా అని ఆలోచిస్తున్నాడు. మాధవ్ అంతరాత్మ, ముందు నీ పొగరు తగ్గించుకో అన్నది. మాధవ్, నేను ఇలా ఉంటేనే అంత పొగరు చూపిస్తుంది, నా పొగరు తగ్గించుకుంటే నన్ను హచ్చు కుక్కని చేస్తుంది అనుకున్నాడు. రోసి వయ్యారంగా వచ్చి, మీకు భోజనం వడ్డించనా అని అన్నది. మాధవ్, అవసరం లేదు, నువ్విక పని అయిపోతే వెళ్ళవచ్చు అని కసిరాడు. రోసి మూతి తిప్పుకొని వెళ్ళిపోయింది. మాధవ్కి ఇటు రోసి చేసే శకలు అటు ఆర్తి ఉంటున్న విధానానికి మాధవ్కి మందు తాగాలనిపించింది. శివకి ఫోన్ చేస్తే శివ, బ్రో నేను భోజనం చేశాను, పడుకున్నాను అన్నాడు. మాధవ్, కంపెనీ ఇద్దురా అని గట్టిగా అడిగితే శివ మాధవ్ ఇద్దరు గార్డెన్కి చేరారు. శివ మాధవ్ మందు తాగుతుంటే, ఏంటి బ్రో బాడీ పెయిన్స్ బాగా ఉన్నాయా, ఫస్ట్ నైట్ ఇరగదీసినట్టుంది అన్నాడు. మాధవ్కి అప్పటికే రెండు పెగ్గులు వేశాడు కనుక శివ అన్నదానికి మాధవ్కి అయితే దుఃఖం పొంగుకు వచ్చింది. అసలు గదిలోకే రాకుండా ఉన్న ఆర్తిని ఏమనాలో అర్థం కాలేదు. ఇప్పుడు శివ అంటున్న దానికి శివని తినేసేలా చూస్తూ, నువ్వు ఊహించినట్టు ఏమీ లేదు, మూసుకో అని గద్దించాడు. శివ, ఎందుకు బ్రో, ప్రాక్టీస్ తగ్గిపోవటం వల్ల వీక్ అయిపోయావా అన్నాడు. మాధవ్ కోపంతో అక్కడున్న వాటర్ బాటిల్ శివ మీదకి గట్టిగా కొట్టాడు. శివ దాన్ని క్యాచ్ పట్టి మెల్లిగా కింద పెడుతూ, నువ్వేదో ప్రెస్టేషన్లో ఉన్నావు బ్రో, నేను కదిలించను. మీరంతా ఏదేదేదో అని ఊహించుకొని నేనైతే ఈరోజు సూపర్ ప్లాన్ చేసుకున్నా. నైట్ కలిసి రావటం లేదు అని డేలోనే సెట్ చేసుకున్నా. సూపర్ ప్లాన్ వర్కౌట్ అయింది. I'm happy bro అని శివ ఆనందంగా చెప్తున్నాడు. మాధవ్కి శివ మాట్లాడుతున్న మాటలకు చిరాకు పుట్టించి, నాకు ఆకలవుతుంది అంటూ మాధవ్ వెళ్ళిపోయాడు. శివ మనసులో, బంగారం లాంటి వదినమ్మను పక్కన పెట్టుకుని ఈగో చూపిస్తే ఇలా మందు తాగుతూ కూర్చోవటమే అనుకుని శివ వెళ్ళిపోయాడు. ఆర్తి పిల్లలకు తినిపించి పడుకోబెట్టింది. అత్తగారికి పెట్టి తను తినాలి అనుకుంది. కానీ మాధవ్ ఇంకా రాలేదు అని తరువాత తిందాములే అని వెళుతుంటే ఆర్తి అత్తగారు, మాధవ్ నీకు పూలు తెచ్చాడనుకుంటా అమ్మా, పెట్టుకో అన్నది. ఆర్తి, లేదత్తయ్య గారు, దేవుడికని చెప్పారు, ఇందాక రోసీకి ఇచ్చినప్పుడు విన్నాను అని అన్నది. ఆర్తి అత్తగారు పొట్లం విప్పి, వాడిలా ఎప్పుడూ తెస్తాడు, ఆ గులాబీలు చామంతీలు దేవునికి పెట్టు, ఈ విరజాజులు దేవుడికి పెట్టేటివి కాదు, నీకోసమే తెచ్చాడు, కాని ఎదవ ఇవ్వకుండా ఎందుకో కోపం చూపిస్తున్నాడు, నా మాట విని పెట్టుకో అమ్మా అన్నది. ఆర్తికి మాధవ్ మనసు తెలుస్తుంది, వద్దంటే బాగుండదు అని విరజాజులు తలలో పెట్టుకుంది. వెళ్ళి పిల్లల పక్కన పడుకుంది. మాధవ్ ఇంట్లోకి వచ్చే వరకు అందరూ పడుకున్నారని కోపంతో డైనింగ్ టేబుల్ మీద ఉన్న ప్లేటు విసిరి హాల్లోకి కొట్టాడు. అది చేసిన శబ్దానికి మాధవ్ తల్లి పరుగున బయటికి వచ్చింది. ఆర్తి బయటికి వచ్చి పిల్లల గది తలుపు పెట్టేసింది. మాధవ్ తల్లికి కొడుకు చేస్తుందేంటో కూడా అర్థం కావటం లేదు. అసలు ఎలాంటి వాడు ఇలా తయారవుతున్నాడు? ఆ తల్లి మనసుకు అర్థం కావటం లేదు. ఆర్తికి మాధవ్ చేస్తుంది ప్రతిదీ అర్థమవుతుంది. ఆర్తి మనసులో నవ్వుకుంటూ ఆ ప్లేట్ తీసి పక్కన పెట్టి వేరే ప్లేట్లో మాధవ్కి వడ్డించింది. మాధవ్కి మందు మత్తులో విరజాజుల పరిమళం గమ్మత్తుగా ఒంట్లో వేడిని పుట్టిస్తుంటే ఆర్తి వడ్డిస్తున్న వాటిని తింటూ మనసులో ఏవేవో అనుకుంటున్నాడు. ఆర్తి మాధవ్ తిని వెళ్ళాక తను తింటుంది. మాధవ్ టీవీ చూస్తూ ఈవిడగారు ఇంకా తినలేదా అని మనసులో అనుకుని ఆర్తి మాధవ్ దగ్గరికి వచ్చి వెళదామా బెడ్రూమ్కి అని అంటే బాగుండు అని మనసుకు అనిపిస్తుంది. ఆవిడగారెందుకంటాది అని తనలో తానే గొనుక్కుంటున్నాడు. ఆర్తి పిల్లల గదిలోకి వెళుతుంటే మాధవ్ ఉక్రోషంగా, మొగుడి గదిలోకి రాదలుచుకొని ఆడదానికి విరజాజులు అవసరమా అన్నాడు. ఆర్తి ఒక భారమైన నిట్టూర్పు విడిచి తలలో పూలు తీసి మాధవ్ కూర్చున్న సోఫా పక్కన విసిరేసి వెళ్ళి పిల్లల పక్కన పడుకుంది. మాధవ్ ఆ పూలు వాసన చూస్తూ కోపంగా, దీనికి ఎంత పొగరు ఉందంటే డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో గదిలోకి రమ్మన్నాను కదా, అంత టెక్కు చూపించటమా అవసరమా అని తన గదిలోకి వెళ్ళి మందు మత్తులో పడుకున్నాడు అనేదానికంటే తిట్టుకుంటున్నాడు. భరత్ కత్రినా ఆఫీస్ నుంచి వచ్చాక ఇద్దరూ కలిసి చక్కగా నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకున్నారు. భరత్ తాను తింటూ కత్రినాకు తినిపిస్తుంటే కత్రినా భరత్ గుండెలపై వేలు పెట్టి గీతలు గీస్తూ, భరతు మనము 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 అని అంటుంది. భరత్ కత్రినాతో, మనము తర్వాత, త్వరగా పడుకోవాలి, రేపు త్వరగా ఆఫీస్కు వెళ్ళాలి, చాలా పనులున్నాయి అని అన్నాడు. కత్రిన భరత్ కేసి గుర్రుగా చూస్తూ, ఎప్పుడు ఆఫీసు ఇల్లు, ఇంకా వేరే ఆలోచన ఉండదా నీకు అని కసిరింది. భరత్ నవ్వుతూ, చెప్పు సతీమణి, చెప్పినాక వినకుండా ఉంటానా, చెప్పు మేడం తమరికి ఏమి కావాలో అని అడిగాడు. కత్రిన, మనము హనీమూన్కి వెళ్దాము భరతు అన్నది. అయినా నువ్వు భయపడ్డట్టు నేనేమి సన్నగా లేను చూడు, కొంచెం లావయ్యాను అని బిల్డప్ ఇచ్చింది. భరత్, ఓహో అవునా, దానికేమి భాగ్యం, నేను ఒక చిన్న టెస్ట్ పెడతాను, అందులో నువ్వు నెగ్గావంటే రేపటి నుంచి నువ్వెన్ని రోజులు వెళదాము అంటే అన్ని రోజులు నీ ఇష్టం అన్నాడు. కత్రిన ఎగిరి గంతేసి ప్రామిస్ అన్నది. భరత్, ప్రామిస్, నువ్వు ఆ టెస్ట్లో పాస్ అయితేనే అన్నాడు. కత్రిన ఆత్రంగా, చెప్పు చెప్పు, నిన్ను హనీమూన్కి తీసుకువెళ్ళటానికైనా కానీ నేను టెస్ట్లో పాస్ అవుతాను అన్నది. భరత్ నవ్వుతూ, ఇప్పుడు టైం ఎంత అన్నాడు. కత్రిన పది అన్నది. భరత్, కదా, ఈ గంటలో ఎలా ప్రిపేర్ అవుతావో అవు, పదకొండు గంటలకి స్టార్ట్ అవుతుంది, ఫోర్కు ఎండ్ అవుతుంది. ఆ టైంలో వద్దు, నా వల్ల కాదు, ప్లీజ్ అనే ఈ మూడు మాటలు నీ నోటి నుంచి వస్తే నువ్వు ఫెయిల్. ఆ పదాలు నీ నోటి నుంచి రాకుండా ఉన్నాయి అనుకో, నువ్వు టెస్ట్లో పాస్ అయినట్టు. నేను రేపటి నుంచి నువ్వు చెప్పినట్టు టెన్ డేస్ వింటా అన్నాడు. కత్రిన భరత్ కేసి కోపంగా చూస్తూ, మరీ ఫైవ్ అవర్సా అన్నది. భరత్, సరే ఫోర్ అవర్స్, త్రీ అవర్స్ అది కూడా, ఎందుకంటే నువ్వేనే హనీమూన్లో నువ్వు నేను, ఆఫీస్ వరకు ఉండదు. ఎయిట్ అవర్స్ పడుకున్నా ఎయిట్ అవర్స్ నీ ఇష్టానికి బయట ఎంజాయ్ చేసి వచ్చినా మిగిలిన సిక్స్ అవర్స్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. కనుక ఇక్కడ నువ్వు ఫోర్ అవర్స్ నా టెస్ట్లో పాస్ అయితేనే నువ్వు చెప్పేది ఓకే అన్నాడు. కత్రిన ఓకే డన్ అని అన్నది. నేను విన్నాయాక మాట మారిస్తే అన్నది. భరత్, నీ కెపాసిటీ నాకు తెలుసు, కానీ మూసుకొని ముందు నువ్వు విన్నయ్యే ఆలోచన చేసుకోపో అన్నాడు. భరత్, నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది, చూసుకొని వస్తా, నువ్వు రెడీ అయిపో అన్నాడు. కత్తి పాప చెంగు చెంగున బెడ్రూమ్కి వెళ్ళింది. ఈరోజు ఎలాగైనా భరత్ని పడగొట్టేయాలి, రేపు హనీమూన్కి చెక్కేయాలి అని చాలా ప్లాన్ చేసింది. చక్కగా రెడీ అయింది, శారీ కట్టింది, తన అందచందాలు బహిర్గతం చేసింది. తలలో పూలను పెట్టుకునేటప్పుడు అద్దంలో కత్రిన అంతరాత్మ, ఒసేయ్ నువ్వు అలా రెడీ అయితే ఉదయం అంతా జీన్స్ టీషర్ట్లో నిన్ను చూసిన నీ మొగుడు ఆ పూల వాసన అలా నిన్ను చూసి రెచ్చిపోతే నువ్వు పుచ్చిపోతావే అని హెచ్చరించింది.
కత్రినా పాప పొగరుగా, నేనే రెచ్చిపోతా, ఈరోజు టెస్ట్లో పాస్ అయిపోతా, రేపటి నుంచి నా కొంగు కట్టుకుంటా, కొంగున కట్టేసుకుంటా అని పొగరుగా చీర కొంగును తిప్పుతుంది. తల నిండా పూలు పెట్టుకుని భరత్ కోసం ఆత్రంగా ఎదురు చూస్తుంది. ఇక్కడ మన కత్రినా పాప మర్చిపోయింది ఏంటంటే, రోజు భరత్ ఏదో టిఫిన్ చేసి పాపను వదిలేస్తున్నాడు. ఈరోజు ఫుల్ ఫుడ్ కోసం బెట్ కాశాడు అనేది మరిచింది. భరత్కి కత్రినా మీద, కత్రినా కంటే భరత్కి ఎక్కువ తెలుసు అనేది మరిచింది. భరత్ వర్క్ కంప్లీట్ చేసుకుని తన బాడీని సెట్ చేసుకుని గదిలోకి వచ్చాడు. బెడ్రూమ్లో భరత్ రాగానే చక్కటి ఫీలింగ్ తీసుకువచ్చింది. మనసు ఆహ్లాదంగా మారింది. పాపను చూడగానే బాబుకు టెంపర్ లేసింది. అసలే కొత్తగా పెళ్ళైన ఉన్నాడు. సంసారంలో రుచులు సరిగమలు తెలిసినాయి. కత్రినా పాప మీద అంతులేని ప్రేమ కొద్దీ పాపను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఈరోజు కత్రినా కాస్త పొగరుగా బెట్టు కాసింది కదా, పాప పొగరు దించటానికి రెడీ అయిపోయాడు. భరత్ కత్రినాని కొంటెగా చూస్తూ మీసాలు కొరుకుతూ పాపం చేరారు. భరత్ బక్క పిల్లను సింపుల్గా ఎత్తుకొని గిరగిరా తిప్పేశాడు. పదకొండు గంటల నుంచి పన్నెండు వరకు పాపను అన్ని రకాలుగా సిద్ధం చేస్తున్నాడు. కత్రినా, సరసాలేనా, పని ఏమన్నా ఉందా అని అన్నది. భరత్, బంగారం ఎందుకు తొందరపడతావు, ఇంకా త్రీ అవర్స్ ఉంది కదా అని కత్రినా అని అల్లుకుపోయాడు. ఒక గంటలో పాప పని అయిపోయింది. అంతటి ఏసీలో కూడా మన కత్తి పాపకు చెమటలు విపరీతంగా వచ్చి రొప్పులు రొప్పుతూ సొక్కులు సొక్కుతూ కత్తి భరత్ను నువ్వు బెడ్ మీద ఉండకుండా దొబ్బై అని కసిరింది. భరత్, అదేంటి బంగారం, ఇంకొక టూ అవర్స్ ఉన్నది అంటే ఇప్పుడు అని అన్నాడు. కత్తి, ఇంకొక టూ అవర్స్ ఇలా నీతో ఉంటే రేపొద్దున హనీమూన్ కాదు నేను పోయేది అని ఏదో అనబోతే భరత్ కత్తి పెదవులు అందుకొని వదిలి, నీకెందుకే చేతగాని పనులు, ఇక్కడ మనకెవరు అడ్డున్నారు, నీకేమైనా అత్త ఆరళ్ళు ఉన్నాయా, ఆడబిడ్డ పోరు ఉందా, హ్యాపీగా ఇంట్లో ఉన్నా మనమిద్దరమే, ఆఫీసులో ఉన్నా ఇద్దరమే, నువ్వు సపరేట్గా హనీమూను అన్నావు అంటే అక్కడ ఇదొక్కటే ఉంటుంది, చెప్పు వెళ్దామా అన్నాడు. కత్రినా, జన్మలో హనీమూన్ అనను అని భరత్ గుండెలపై పడుకుని పాప కోరికలను మొత్తం గాలిలో వదిలేసి హ్యాపీగా నిద్రపోయింది. భరత్, హనీమూన్ అంటే అక్కడికి వెళ్ళి ఏ గేమ్స్ ఆడతారో తెలియదు పిచ్చి మొహం దానికి, దీనికి హనీమూన్ కావాలి అని నవ్వుకుంటూ పడుకున్నాడు. ధరణి అక్కినేని ఫ్రెష్ చేయించి టిఫిన్ తినిపిస్తుంది. రణధీర్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి ధరణితో, నిన్ను త్వరగా లేవద్దని చెప్పాను కదా, ఎందుకు లేస్తున్నావు అని అన్నాడు. ధరణి, అబ్బా ఎక్కువసేపు పడుకోబుద్ధి కానప్పుడు ఎలా పడుకుంటారండి, అయినా దీంతో ఈ కాసేపేగా ఉండేది, నైట్ మనం వచ్చే వరకు అది నిద్రలో ఉంటుంది అని బాధపడుతూ చెప్పింది. రణధీర్, మరి నువ్వు కూడా ఆఫీస్కు రామాకు, ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకుని దాన్ని చూసుకో అన్నాడు. ధరణి, అమ్మో ఆ మాట అనకండి, మీరు వచ్చేదాకా మీకోసం వెయిట్ చేయటం నా వల్ల కాదు బాబు అన్నది. రణధీర్ నవ్వుతూ ప్లేట్లో టిఫిన్ పెట్టించుకుని ధరణి అక్కికి తినిపిస్తుంటే రణధీర్ ధరణికి తినిపిస్తున్నాడు. ధరణి ఒక్క ముక్క పూరి పెట్టుకుని రెండో ముక్కని నోట్లో పెట్టుకోగానే కడుపులో తిప్పి వామిటింగ్ చేసుకుంది. రణధీర్ ధరణికి వాటర్ ఇచ్చి ఏమైందే అన్నాడు. ధరణి, ఏమో అండి, ఆయిల్ స్మెల్ రాగానే కడుపులో తిప్పింది అన్నది. రణధీర్ వెంటనే మేఘనాకు ఫోన్ చేశాడు. ధరణి ఎందుకు చేస్తున్నారు అన్నది. రణధీర్, బంగారం నువ్వు మర్చిపోయావేమో, మనకు సెకండ్ బేబీ అనుకుంటా అన్నాడు. ధరణి మొహం ఒక్కసారిగా వెలిగింది. తనకు డేట్లు మిస్ అయింది గుర్తొచ్చింది. రణధీర్ ప్రేమలో అన్నీ మరిచింది కనుక ఇప్పుడు రణధీర్ గుర్తు చేశాడు. ధరణి చిరుసిగ్గులతో రణధీర్ ముఖంలో గుండెల్లో ముఖం పెట్టేసింది. ఇంతలో మేఘన వచ్చింది. ధరణి మేఘనాని చూస్తూ దూరం జరిగింది. మేఘన నవ్వుతూ, మా బుజ్జి వదినమ్మ ఏదో శుభవార్త చెప్తాను అంటుంది, నిజమేనా అన్నది. ధరణికి సిగ్గులు మొగ్గలు వేశాయి, పూలన్నీ బుగ్గల్లో పూచాయి. ధరణికి టెస్ట్ చేసి కన్ఫర్మ్ అయి అన్నయ్య నాకు మేనల్లుడు వచ్చేస్తున్నాడు అని గట్టిగా అన్నది. అభినవ్ ఆ వార్త వింటూ, మేడం గారికి మరి మేనల్లుడు వచ్చేస్తున్నాడు, మేనత్త గిఫ్ట్గా వాడికి పెళ్ళాన్నిస్తుందో అన్నాడు. మేఘన అభిని జబ్బపై రెండు బాది, నాకొద్దు బాబు, నా కొడుక్కి అక్కీ చాలు, నాకు ఒక్క కొడుకు చాలు, తమరు డ్యూటీ డ్యూటీ అంటూ వెళతారు, నాకెప్పుడు హాస్పిటల్ వాడే మనని మిస్ అవుతున్నాడు అని బాధపడుతూ చెప్పింది. ఇంకొకరు వద్దు, వాడొక్కడు చాలు అన్నది. భరత్ కత్రినా ఇద్దరు వస్తూ భరత్, ఈసారి మేల మేనల్లుడికి పిల్లనిచ్చే బాధ్యత నాది అభి బ్రో అన్నాడు. అభినవ్, అలాగే తమ్ముడు, నీ బిడ్డ నా బిడ్డ, నీ బిడ్డ అయితే నా బిడ్డ అయితే ఎవరైతే ఇచ్చేయాలి అని ఆనందంగా అన్నాడు. అందరూ పెద్దవారు వచ్చారు ఆ ఇంట్లో. ఆ పూట ధరణి ఆనందాన్ని అందరూ పంచుకొని రణధీర్ చెప్పినట్టుగా అక్కి హౌసెస్కి తలా ఒక స్వీట్ బాక్స్ పంపేసేశారు. ఆ రోజు రణధీర్ ధరణిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అన్ని టెస్టులు చేపించి రణధీర్ ధరణిని ఇంటి దగ్గర రెస్ట్ తీసుకో బంగారం అన్నాడు. ధరణి, నేనుండను బాబు ఇంట్లో, నాతో పాటు మీరు కూడా ఉంటే ఉంటా అన్నది.
రణధీర్ నవ్వుతూ, నీతో పాటు ఉంటా, కొన్ని రోజులు ఓపిక పట్టు, అన్ని సెట్ చేసి మన బేబీ మూవ్ అయ్యే లోపల నీ పక్కనే ఉంటా ట్వంటీ ఫోర్ అవర్స్ అని మాట ఇచ్చాడు. ధరణి, అప్పటి వరకు నేను కూడా మీ వెంట మీ ఆఫీస్కు వస్తాను అన్నది. రణధీర్, టైర్డ్ అయిపోతావు బంగారం, వద్దు అంటే ధరణి, వర్క్ తక్కువ చేస్తాను ప్లీజ్ అండి అని గారాలు పోయింది. రణధీర్ కాదనలేకపోయాడు. రణధీర్ ధరణిని ఆఫీస్కు తీసుకువెళ్తున్నాడు. ఇద్దరు కూడా ఒకటే క్యాబిన్లో ఉంటున్నారు. ధరణికి టైం టు టైం డాక్టర్ ఇచ్చినవి డైట్ రణధీర్ దగ్గర ఉండి మరీ చూసుకుంటున్నాడు. కానీ ధరణి కుక్ చేసినవి ఏవి తినలేకపోతుంది. అంటే ఆయిల్ ఫుడ్ ధరణికి పసుపు వాసన కూడా పడటం లేదు. ధరణి ఏది తిన్నా వామిటింగ్ చేసుకుంటుంది. ధరణి మాత్రం రణధీర్కి చుక్కలు చూపిస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఎపిసోడ్ చిన్నగా ఎప్పుడు పెట్టను, కానీ స్పీడ్గా చెప్పేటప్పుడు తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. స్లోగా చెప్తే ఎక్కువ టైం అవుతుంది, గుర్తించగలరు.